AI అంటే Artificial intelligence, teluguలో కృత్రిమ మేధస్సు అని అంటాము. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మానవ నిర్మిత చైతన్యం. ఇక్కడే మీకు అర్థమైపోయి ఉంటుంది, మానవ నిర్మిత Artificial intelligence. మానవుడు నిర్మించిందే కాబట్టి ఎప్పటికీ మానవుడే శ్రేష్ఠుడు. Artificial intelligence అనే పదం తొలిసారిగా 1956 సంవత్సరంలో ఉపయోగించబడింది. ఈ పదాన్ని జాన్ మెక్కార్తీ అనే అమెరికన్ కంప్యూటర్ శాస్త్రవేత్త ప్రవేశపెట్టాడు. 1956లో డార్ట్ మౌత్ కాన్ఫరెన్స్ అనే శాస్త్రీయ సమావేశంలో ఆయన ఈ పదాన్ని ఉపయోగించి మానవ మేధస్సును అనుకరించగల యంత్రాలను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో పరిశోధనలను ప్రారంభించారు. Artificial intelligence రంగంలో గాడ్ ఫాదర్స్ ఆఫ్ AI అని పిలువబడే వారు మూడు ప్రముఖ శాస్త్రవేత్తలు: జెఫ్రీ హిల్టన్, యోషువా బెంగియో మరియు యాన్ లికోన్. వీరు డీప్ లెర్నింగ్, న్యూరల్ నెట్వర్క్ల అభివృద్ధిలో ప్రముఖ పాత్ర పోషించారు. 1980 నుండి వీరు అన్పాపులర్ అయిన న్యూరల్ నెట్వర్క్స్ మీద పరిశోధనలు కొనసాగించి చివరకు వాటి ద్వారా కంప్యూటర్ విజన్, స్పీచ్ రికగ్నిషన్ మరియు భాషా ప్రాసెసింగ్ రంగాల్లో విప్లవాత్మక పురోగతిని దోహదపడ్డారు. వీరి సేవలకు గుర్తింపుగా 2018లో వీరికి టూరింగ్ అవార్డు లభించింది. ఈ అవార్డు కంప్యూటింగ్ రంగంలో నోబెల్ బహుమతిగా పరిగణించబడుతుంది. వీరిలో జెఫ్రీ హింటన్ను ప్రత్యేకంగా the god father of AI అని కూడా అంటారు. అయితే ప్రాచీన ఏఐ పట్టుక విషయంలో జాన్ మెక్కార్తీని ఫాదర్ ఆఫ్ ఏఐగా గుర్తిస్తారు. ఎందుకంటే 1956లో ఆయనే Artificial intelligence అనే పదాన్ని తొలిసారిగా ఉపయోగించారు కాబట్టి.